ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టును మేస్తుందా? ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులే పలుకుతాయని వినలేదా అమ్మడు? ఇది పిచ్చివాగుడు కాదు, పచ్చి నిజం.
అవును, ఇక్కడుంటే తండ్రి బుద్ధులే వస్తాయి. వెంటనే ఇల్లు మారిపోవాలి.
హలో షాంపూ, ఏమిటి సడన్ గా ఇల్లు మార్చేశారు?
మేము అక్కడుంటే నీ పద్ధతులు నేను నేర్చుకొని చాలా దరిద్రంగా తయారవుతానట.
రాస్కల్, ఏంట్రా మాటలు?
ఏ రిక్షా, ఆ పాప ఇక్కడ ఆపు. ఒరే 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 బాబు, కొంచెం ఆగు. ఇక్కడ బాదరబంది వరప్రసాద్ ఇల్లు ఎక్కడో చెప్తా.
అంటే మీరు భావన అడుగుతుంది?
బావా అతనెవరయ్యా?
అతన్ని అలాగే పిలుస్తారు. అతనిల్లు చాలా దూరం.
బాబు బాబు కొంచెం చూపిస్తావా?
ఓ పావలా ఇస్తే చూపిస్తాను.
ఇదిగో.
అదిగో ఆ మేడ మీద ఉంది.
ఓరి నీ దుంపదేగా. అమ్మా పీనాసు వెధవ, ఇల్లు కూడా ఇరుగ్గానే తీసుకున్నాడు. చెంబిస్త్రీ మానవరాలు.
ఎవరది? అమ్మా, ఇంతకాలానికి కొడుకు గుర్తొచ్చాడా?
ఇప్పటికీ నీకు నేను గుర్తు రాలేదు కదరా. కొడుగ్గా నువ్వు మొండి బతుకు బతుకుతున్నా, తల్లిగా నేను మొండి బతుకు బతకలేక నిన్ను వెతుక్కుంటూ నా అంతటి నేనే వచ్చాను.
వచ్చే ముందు ఓ కార్డు ముక్క రాసి పడేయాల్సింది.
ఏ కార్డు రాస్తే కనపడకుండా పోయేవాడివా?
ఇదిగో, నా మీద నీకెప్పుడు అపనమ్మకమేనే. పోలే, ఇప్పటికైనా వచ్చావు, చాలా సంతోషం. అమ్మా, మన పక్కింటి పెద్ద పాపాయమ్మ గారి పెద్దమ్మాయికి పెళ్ళైపోయిందా?
ఊళ్ళో వాళ్ళ సమాచారం బాగా అడుగుతావురా. మీ ఆవిడేది?
ఇక్కడ ఉంటేగా కనపడడానికి. కింద బాత్రూమ్ ఉంది, వెళ్ళి స్నానం చేసా ముందు వెళ్ళు.
స్నానం తర్వాత చేస్తానులేరా. కోళ్ళు ఉంటేగా కనపడ్డానికి అంటున్నావు. ఏరి కోరి కట్టుకున్నావుగా, ఏమైంది?
అబ్బా, అది టీవీ సీరియల్ లాగా పెద్ద కథ గాని నీ చేతి వంట తిని చాలా రోజులైంది. అర్జెంట్గా స్నానం చేసి వచ్చి వంట చేద్దు గాని పద పద.
పద. నా ఇష్టానికి భిన్నంగా వాడు పెళ్లి చేసుకున్నాడు. అయినా నేను బాధపడలేదు. పోన్లే సలక్షణంగా కాపురం చేసుకుంటున్నాడు అనుకున్నాను. కానీ వాడి జీవితాన్ని ఇలా చేసుకుంటాడు అనుకోలేదమ్మా.
మీ కోడలి పిల్ల చాలా మంచి అమ్మాయండి. అయినా మీ మనోడు మాత్రం సీమటపాకాయండోయ్.
ఏమ్మా, వాళ్ళు నీకు తెలుసా? వాళ్ళని నువ్వు చూసావా?
చూడడం ఏమిటండి, మొన్నటి వరకు ఆ పక్కింట్లో ఉండేవాళ్ళు, ఈ మధ్యన ఇల్లు ఖాళీ చేశారు.
తల్లి తల్లి, నీకు పుణ్యం ఉంటుంది. వాళ్ళ అడ్రస్ ఎక్కడో చెప్పమ్మా. అమ్మా అమ్మా,
ఎవరు ఎవరు కావాలండి?
మీ ఇంట్లో ఏదైనా పని దొరుకుతుందేమోనని.
ఓహ్, నువ్వు పని మనిషివా? కానీ నిన్ను చూస్తే అలా అనిపించడం లేదే.
ఒకప్పుడు బాగా బతికిన వాళ్ళమేనమ్మా, కాలం కలిసి రాలేదు. అమ్మా, మీ ఇంట్లో ఏదైనా పని ఇప్పించండి. జీతం పెద్దగా ఇవ్వక్కర్లేదు. మీ బాబుకి మీకు సేవ చేసుకుంటూ కాలక్షేపం చేస్తాను.
నాకు బాబున్నాడని నీకెలా తెలుసు?
మహాలక్ష్మిలాగా ఉన్న మిమ్మల్ని చూసి అలా అనుకున్నాను.
సరే, నాకు పని మనిషి అవసరం లేకపోయినా ఒకప్పుడు నువ్వు బాగా బతికిందానన్నావు కనుక నిన్ను పెట్టుకుంటున్నాను. అన్నట్టు నీ పేరేమిటన్నావు?
శాంతమ్మ అని పిలుస్తారమ్మా.
శాంతమ్మ. సరే, లోపల పంప దగ్గర అంట్లున్నాయి, వాటి సంగతి చూడు.
అలాగేనమ్మా.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడొచ్చు.
అమ్మ టక్కరాడా, నువ్వా? ఆ రోజు ఇల్లు చూపిస్తాన్ని పావలా తీసుకుంటా. ఉండు, నీ సంగతి చెప్తాను. నిన్ను
మామ మామ, ఈ సంగతి మా అమ్మకు చెప్పొద్దే, నీకు పుణ్యం ఉంటుంది.
మీ అమ్మకి చెప్తే ఏమవుతుందిరా?
చావు కొడుతుంది. నిన్ను చూడగానే మా అమ్మమ్మ గుర్తుకొస్తుంది.
అమ్మమ్మ?
ఆ కాదు కాదు, నానమ్మ.
మీ నానమ్మ నీకు తెలుసురా?
ఆ తెలుసు, మొన్నే పిచ్చి కుక్క ఖర్చు చచ్చిపోయింది.
ఓరి నీ దుంపదగా. ఇంతకీ ఈ సంగతి మీ అమ్మకి చెప్పొద్దంటావు.
అందుకే కదా నీ కాళ్ళు పట్టుకుంది.
అయితే ఓ పని చేద్దాం, నన్ను చూసినట్టు నువ్వు చెప్పొద్దు, నీకు డబ్బులు ఇచ్చినట్టు నేను చెప్పను.
నేను అసలు నిన్ను చూడందే ఇదే చూడ్డం. అవును, నువ్వు మా ఇంట్లో పని మనిషివా? నీ పేరేంటి?
ఒరే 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 బడాయి బసవయ్యా.
చెప్పరా, నా కుక్కను ఏం చేశావో చెప్పు, లేకపోతే రోడ్డు రోలర్తో నిన్ను తొక్కిస్తాను.
చెప్పరా, కుక్కనేం చేసావరా? కొంపదీసి వండుకు తినేసావా?
ఛీ, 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 ఛీ. లేకపోతే సారా కోసం ఏ కొట్లో అయినా తాకట్టు పెట్టేశావా? చెప్పరా, చెప్పు.
నా మాట నమ్మండి అమ్మా, మన కుక్క గారిని షికారుకు తీసుకెళ్లి వస్తా ఉంటే దారిలో ఒక ఆడకుక్క ఎదురొచ్చి కన్ను కొట్టిందమ్మా. అంతే, మన కుక్క గారు నా చేయి కరిసేసి దాని వెంటబడిపోయారమ్మా.
షటప్! నా కుక్క అటువంటిది కాదు. నేను ఉండగా అది మరో కుక్క వెంట ఎందుకు పడుతుంది?
అమ్మగారు, మీకు తెలుగు సరిగా రాకపోవడం వల్ల మీరన్న వాక్యానికి చాలా దారుణమైన అర్థం వస్తుందమ్మా.
అసలు నా అనుమానం అది నిజమే ఉంటుంది.
షటప్!
మూసుకో.
మేనేజర్ గారు, నేనన్న దాంట్లో ఏదైనా తప్పిదనము ఉన్నదా?
అమ్మా, మీరు అన్నదానికి అర్థం తెలుసుకున్నారంటే మీరు ఆత్మహత్య చేసుకుంటారు. వద్దులేండి, కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోకపోవడమే మంచిది.
అదంతా నాకు అనవసరం. సాయంత్రంలోగా నా కుక్క నా దగ్గర ఉండవలేను, లేకపోతే చెయ్యను.
డిస్మిస్ చేస్తారమ్మా?
నిన్ను నా కుక్కలాగా పెంచుకుంటాను, నా కుక్క పనులన్నీ నీతో చేయించుకుంటాను.
అమ్మో, కుక్కకు చాకరీ చేసేసరికి ఈ జీవితం మీద విరక్తి పుట్టింది. ఇక ఆ కుక్క చేసే పనులే చేస్తే అమ్మ బాబోయ్. అమ్మా, తమరి కుక్క ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొస్తాను.
That's good, go.
ఒంటి మీద బట్టలు లేకుండా డాన్స్ ఏంటయ్యా? చొక్కా వేసుకో.
ఇంట్లో ఉన్నప్పుడు కూడా బట్టలు వేసుకుంటే మాసిపోతే కదా. ఈ కడ్రాయ్ చాలే, అవి తీసుకొని లోపల పెట్టు. వెళ్ళు.
ఎవరన్నా చూస్తే బాగుండదురా, ఏనేంది అడుగుతారా?
ఇక్కడ ఎవరున్నారు చూడడానికి? నువ్వేగా, నువ్వు ముసల్దానివేగా, కాబట్టి ఇది లేకపోయినా పర్వాలేదు.
అదన్నా ఒంటి మీద ఉంచుకో.
Hello, good morning.
Good morning.
ఏంటి గిన్నె కొన్నావా?
చిచి, అలాంటి చండాల పని నేను జీవితంలో చేయను. సినిమా హాల్లో అందరూ వదిలేసిన ఖర్చీపులు 200 పోగు చేసి స్టీల్ సామాన్లు వాడికి ఇచ్చి సంపాదించాను.
Very good. అవును, గిన్నె తీసుకుని బయలుదేరావు, బెగ్గింగ్ కూడా మొదలు పెట్టావా?
చా, ఆయిల్ తిని 6 నెలలైంది. బాడీలో ఆయిల్ శాతం కొంచెం తగ్గింది. అందుకని ఓ 20 పైసలు పెట్టి నూనె కొనుక్కుందామని వెళ్తున్నాను.
ఏంటి 20 పైసలు ఖర్చు పెట్టి నూనె కొంటావా?
లేకపోతే ఈ దేశంలో ఫ్రీగా ఎవడిస్తాడు రా?
వంగ చెప్తాను.
ఏ మీదెక్కుతావా?
కాదు, ఐడే చెప్తాను.
అమ్మ నా ముద్దుల స్టాంపు, నీది బుర్ర కాదురా, తిరుపతి ఉండి తెస్తాపా.
అయితే డబ్బులే.
సార్, మంచి నూనె కేజీ ఎంత?
32 రూపాయలు.
ఓహో, 32 రూపాయల చొప్పున 20 మిల్లీ లీటర్లు ఎంత సార్?
సార్ సార్, వీడు నా చాక్లెట్లు తినేశాడు సార్.
అంత అబద్ధం సార్, వీడే తినేసి నా మీద చెప్తున్నాడు సార్.
కాదు, వీడు తిన్నాడు సార్.
నేను తినలేదు, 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 ఓవర్ యాక్ట్
కాదు, తిన్నావు తిన్నావు తిన్నావు
ఆగండి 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 ఆగండి.
చేయకు, తినలేదు.
తిన్నావు.
ఏమయ్యా, చిన్నపిల్లాడి దగ్గర చాక్లెట్ లాక్కొని తినడానికి సిగ్గులేదు? ఇచ్చే వాడి చాక్లెట్ వాడికి ఇచ్చే.
నేను తినలేదు మొర్ర అంటే మీరు కూడా వినిపించుకోలేదండి.
ఒరే, నా చాక్లెట్ తినేసి లేదు లేదు అంటున్నావు. ఉండు, నీ పని చెప్తా. సార్, ఆ టవల్ ఇవ్వండి సార్.
కొట్టు, బాగా కొట్టు, కొట్టు, బాగా కొట్టు, చెద కొట్టు,
నా చాక్లెట్లు తింటావా? ఉండు, నీ పని చెప్తా.
కొట్టు, చెద కొట్టు. ఉండు బాబు, దీంతో కొట్టు,
దీంతో కొడితే చచ్చిపోతాడు, అందుకని టవల్తోనే కొడతా.
కొట్టు, విసురు, బాగా విసురు.
తండ్రి లాంటి వాణ్ణి నన్ను కొడతావా? నీ సంగతి చెబుతాను. నాకున్న కోపానికి నిన్ను పిండి పిప్పి చేసేయగలను రా. కానీ చిన్నపిల్లాడు కదా అని వదిలేస్తాను.
చిన్న పిల్లాడిని చేసి మోసం చేస్తావా? బుద్ధుందా నీకు? విసురు, బాగా విసురు.
రాయ్, ఇంకా లాభం లేదురా, ఇంకా లాభం లేదు. నన్ను కొడతారా మీ ఇద్దరు కలిసి? నిన్ను ఆ షాపు వాడిని ఇద్దరిని కలిపి చంపేస్తా, చంపేస్తా.
సార్ సార్, వాడి సంగతి చూద్దాం.
అలాగే బాబు, ఉండు ఈ టవల్. అయ్యో, నా నూనె, నా నూనె, నా నూనె! తోడు దొంగలే, నా నూనె ఎత్తుకుపోతున్నారు.